అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అన్నా నమస్తే, తమ్ముళ్ళు నమస్తే, బాగున్నారు కదా అందరా? నా మొన్న అమిత్ షా తెలంగాణలో చెప్పాడు ఏమని, మా ప్రభుత్వం రాగానే హైదరాబాద్లో అంటే తెలంగాణలో ముస్లింల 4% రిజర్వేషన్ని ఖతం చేస్తాం, తీసేస్తాం అన్నారు. సరే, అది తెలంగాణలో ఓకే డన్. ఆయన తీసింది లేదు, ఇంకేమీ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ వచ్చేసింది, ఆయన ఆటలు అక్కడ సాగలేదు. తర్వాత ఆంధ్రాలో ఎంట్రీ, ఎలా ఎంట్రీ అయ్యారు? ఒక పొత్తు పార్టీతో ఎంట్రీ అయిపోయారు, ఒక పచ్చ పార్టీ. ఆయన ఎప్పుడు ముస్లింలకు అత్యున్నత స్థానాన్ని ఇవ్వాల ఇప్పటిదాకా పెద్ద ఆయన. తర్వాత ఎక్కడ కూడా ముస్లింలకు పెద్దపీట వేసింది లేదు. మనకు కావాల్సినటువంటి రాజ్యాధికారం ఏదైతే కావాలో ముస్లింలకు కానీ, దళితులకు కానీ, క్రైస్తవులకు కానీ ఏదైతే మాకు రాజ్యాధికారం కోసం మేము పోరాటం చేస్తున్నామో, మరి ఆ రాజ్యాధికారం కోసం ఏ ఒక్కటి కూడా మాకు ఆయన ఎమ్మెల్యే సీటు ఇవ్వలేదు, ఎంపీ సీటు ఇవ్వలేదు, చైర్మన్ సీటు ఇవ్వలేదు. ఏది ఆయన ప్రభుత్వంలో ముస్లింలకు జరగలేదు. అంటే ఇక్కడ వివక్ష తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఆయన 1996, 98 నుంచి కూడా బీజేపీతో పొత్తు పెట్టుకుని వస్తానే ఉన్నాడు. కానీ అప్పుడున్నటువంటి బీజేపీ వేరన్నా, ఇప్పుడున్న బీజేపీ వేరు. ఇప్పుడున్న బీజేపీలో ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ భావజాలు ఎక్కువగా ఉంటాయి. చాలా మిన్న ఎక్కువ శాతం అంటే 95% ఆర్ఎస్ఎస్ భావజాలు ఫుల్గా వచ్చేస్తున్నాయి. అట్లాంటి బీజేపీని ఈ సమయంలో ముస్లింలు ఎన్ఆర్సీ అని, సిఏ అని నల్ల చట్టాలకి వ్యతిరేకంగా పోరాటాలు చేసి రోడ్ల మీదకెక్కి ఎండనక వాననక చచ్చిపోతూ ఉంటే, మరి ఈ సమయంలో ఆ బీజేపీ పార్టీని పొత్తు తీసుకొని ఆ జనసేన అంట, ఆయన దేనికి పనికిరాడు, ఒక్క సీటు కూడా గెలవలేడు మహానుభావుడు. ఆయన పొత్తు తీసుకొని ఏ పొత్తు పార్టీ తీసుకొచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో వచ్చాడు. మూడు జెండాలు, మూడు కండవలు వేసుకుని పెద్ద ఆయన. ఇప్పుడు ఆ మూడు కండవల్లో ఒక కండవ చెప్తా ఉంది, పువ్వు పార్టీ అంటారు దాన్ని. ఏమంటారు? పువ్వు పార్టీ. ఆ పువ్వు పార్టీ ఆ సంబంధించినటువంటి ఒక ఎదవ ఆంధ్రప్రదేశ్లో, అది కూడా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కూర్చొని పీయూష్ గోయల్ అంట ఆయన చెప్తా ఉన్నాడు, ముస్లింల 4% రిజర్వేషన్ని మా ప్రభుత్వం రాగానే, అంటే కూటమి ప్రభుత్వం రాగానే తీసేస్తాం, ఎన్డీఏ ప్రభుత్వం. ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ముస్లిం నాయకులకు మరియు ముస్లిం పెద్దలకు, ఆ పార్టీలో ఉన్న నా అన్నదమ్ములకు నేను ఒక్కటే చెప్తా ఉన్నా, అక్కడ తీస్తానన్నాడు, ఇక్కడ తీసేస్తానంటున్నారు. ఇలా తీసుకుంటా పోతే ఇప్పుడు ఆయన బహిరంగంగా చెప్తా ఉన్నాడు, పీయూష్ గోయల్ అంటే ఆయన, మేము రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే ముస్లింల 4% రిజర్వేషన్ని తీసేస్తాము, దాని తర్వాత ఇంకోటి ఏంటంటే యూసీసీని అమలు చేస్తాము, ఎన్ఆర్సీని అమలు చేస్తాము, ముస్లింలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో లేకుండా ఏ జిల్లాలో లేకుండా తరిమి కొట్టేస్తాము అని. చెప్పండి అన్న ముస్లిం మత పెద్దలారా, ఆ పార్టీలో, కూటమి పార్టీలో, పొత్తు పార్టీలో ఉన్నటువంటి ముస్లిం నాయకులారా, కనీసం మీకు ఇంకిత జ్ఞానమైనా ఉండాలా? నేను వేరే వేరే మాటలు చెప్పను, ఎవరిని కించపరిచి మాట్లాడను, ఎవరి గురించి నాకు అవసరం లేదు. కేవలం నాకు కావాల్సింది నా ముస్లిం సమాజం మాత్రమే. నా ముస్లిం జాతి కోసమే నేను పోరాటాలు ఇంతకు ముందు చేశాను, ఇప్పుడు కూడా దాని గురించే మాట్లాడుతూ ఉన్నా. వైసీపీ ప్రభుత్వం ఇంతకు ముందు 175 స్థానాల్లో ఆడొచ్చేసి అసెంబ్లీలో దాన్ని, పార్లమెంట్లో దాన్ని ఇచ్చేసేసింది, ఏదేదో చెప్పేసి మీరు ఏదో మాట్లాడారు. కానీ ఆ ఎన్ఆర్సీ సమయంలో మేము పోరాడుతున్న సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు నేను మీకు ఉన్నాను అని చెప్పేసి ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా? చెప్పలా. పోనీలే, నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ఎక్కడో ఎన్నో వేల కిలోమీటర్లు తిరిగారు కదా, ఎన్ఆర్సీ సమయంలో ముస్లింలు రోడ్ల మీద పడి సస్తా ఉంటే ఆయన వచ్చేసి ధర్నాలు పాల్గొన్నాడా? లే. ఆడ సంతకం పెట్టాల్సి వస్తుందని చెప్పేసి అసెంబ్లీ నుంచి పారిపోయినటువంటి వాళ్ళు వీళ్ళు. ఆ నలుగురు ఉన్నారు, ఆ నలుగురు పోయేసి సంతకాలు పెట్టేసి వచ్చారు. అది తెలియదా మీకా? కేవలం ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఇక్కడే చెప్పారు, కర్నూలు సభలో, బహిరంగ సభలో చెప్పారు. ఏమని? ఎన్ఆర్సీకి ఈ రాష్ట్రంలో రానివ్వను, మీకు ఎటువంటి బాధ లేదు. డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు మరియు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఇవన్నీ తెలుసు. ముస్లింలకు పెద్దపీట వేసింది వైఎస్ జగన్మోహన్. అప్పుడు డిప్యూటీ సీఎం గారు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి కర్నూలు బహిరంగ సభలో ఎన్ఆర్సీ గురించి ఈ రాష్ట్రంలో ఏ ముస్లిం కూడా భయపడాల్సిన అవసరం లేదు, మీ దాకా రావాలంటే అది ముందు మమ్మల్ని తాకాలి అని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ప్రతి పథకాన్ని ఇంటి దాకా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతీయం చూడకుండా, పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ కూడా పార్టీ వివక్ష చూడకుండా, ఒక మతం కులం చూడకుండా వాళ్ళకి ప్రత్యేక స్థానాలు ఇచ్చి ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో అత్యున్నతమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తికి మనమంతా తోడుగా నిలుద్దాం. మనమంతా కూడా మే 13న జరగబోయే ఈ ఎన్నికల్లో ఈ పొత్తు పార్టీలను, ఈ వివక్షమైన కుట్రలు, కుతంత్రాలు చేసేటటువంటి ఈ పార్టీలను ఈ రాష్ట్రం నుంచి తరిమికొట్టి శాశ్వతంగా భూస్థాపితం చేసే వరకు ప్రతి ముస్లిం, దళిత, మైనారిటీ పోరాటం సాగించాలి. మన వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునేంత వరకు మనమంతా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.